స్వామియే శరణమయ్యప్ప. సో మొత్తం ట్రాఫిక్ బంద్ అయిపోయింది ఎరుమేలికి వెళ్ళే రూట్లో. సో ఎరుమేలికి వెళ్ళాలంటేనే మేము ఇందాక ఒక 2 అవర్స్ నుండి ఇక్కడే ట్రాఫిక్లో చిక్కుకున్నాం. ఇంకా అందుకని నడిచి వెళ్ళిపోతున్నాము. ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. మేమైతే నడిచి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా బస్సులు కదిలేలాగా లేదు. సో ఎవరైనా రావాలనుకుంటే ఇంకా కొన్ని రోజుల తర్వాత వస్తేనే బెటరు. చాలా వరకు మొత్తం బ్లాక్ అయిపోయింది ట్రాఫిక్. చూడండి బస్సులు వన్ వేనే రూట్ ఉంది. వన్ వేలో కూడా ఎక్కడ కూడా మనకి వెళ్ళడానికి ఛాన్సే లేదు. మొత్తం వరకు బంద్ అయిపోయింది. సో చిన్నగా కదులుతున్నాయి, మళ్ళీ ఇంకా ముందరకెళ్ళి పెట్టి దగ్గర దగ్గర half an hour 1 hour just ఒక 10 అడుగులు కదలనీకే టైం పడుతుంది. సో మనమైతే ఇప్పుడు నడుచుకొని వెళ్ళిపోయినాం. అందుకని లగేజ్ కూడా తీసుకొని నడుచుకొని వెళ్ళిపోతున్నాము ఎరుమేలికి. 100 మీటర్లు పోవాలంటే అట్లీస్ట్ 20 మినిట్స్ పడుతుంది. అంత స్లోగా వెళ్తున్నాయి బస్సులు. మొత్తం ట్రాఫిక్ అయిపోయింది ఈ చివరి నుండి ఆ చివరి వరకు. మేము పొద్దున 4 గంటల నుండి ఇప్పుడు టైం 8 అవుతుంది. జస్ట్ ఒక 10 కిలోమీటర్లు కూడా మేము మూవ్ అవ్వలేదు. అందుకని ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో చూస్తే జస్ట్ 2 కిలోమీటర్స్ అంటే డ్రైవర్ని తీసుకురమ్మని మేము అందరం నడిచి వెళ్ళిపోతున్నాము. కొన్ని రోజుల తర్వాత వస్తే బెటర్ అన్నది నా ఫీలింగు. సో స్వామి ఏ శరణమయ్యప్ప. ఇంకా శబరిమలలో ఎలా ఉందనేది అప్డేట్స్ ఇస్తాము. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ స్వామిలకి షేర్ చేయండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.